లోపలికి వచ్చేసింది అన్న దగ్గరికి. రాగానే ఇద్దరిని పట్టుకురు మనోళ్ళు. పట్టుకొని అన్న మీద అటాక్ పోగానే దెబ్బ తాకింది మల్లన్నకి. మల్లన్న కాగానే మిగతా వాళ్ళు వచ్చి కట్టెలతో వచ్చి మొత్తం అద్దాలు వలగొడుతారు. మొత్తం రక్తపాతం అయింది. మొత్తం మూడు రూమ్లు రక్తపాతం అయిపోయింది. ఫర్నిచర్ అంతా ధ్వంసమైంది. అప్పుడు గన్మెన్ 6 రౌండ్లు కాల్పులు జరిపింది. 6 రౌండ్లు చేసేసరికి అప్పుడు వాళ్ళు బయటకు వెళ్ళిపోయారు. చివరికి ఇంకొకటి ఏంది, అప్పుడే వెంటనే మేడిపల్లి పోలీస్ స్టేషన్ కు సిపి గారికి సైబర్ రాచకొండ ఫోన్ చేసిండు. అప్పుడు పోలీసులు వెంటనే స్పందించారు. దాని తర్వాత కూడా మళ్ళీ మల్లన్న ఇక్కడ పక్కన కాలనీలో ఉంటాడు, అక్కడికి వెళ్ళారు మళ్ళీ ఇంట్లో మీద దాడి చేద్దామని. అప్పుడు మళ్ళీ వెంటనే ఇక్కడ ఇన్స్పెక్టర్ గారు ఏమంటే స్పందించి ఇక్కడ పోలీసు వ్యాన్ పంపించేసరికి అక్కడి నుంచి పరారైనరు. ఈ విధంగా మీరు పట్టుకున్న వాళ్ళు చెప్పి ఇద్దరు వచ్చారు వాళ్ళు, సుజీత్ అని, సుజీత్ రావు అని, అశోక్ అని. ఎవరు పంపించారంటే కవితనే పంపించింది మేము, కవితనే ఇల్లు మాకు పంపించింది. కవితనే కవిత అప్డేట్స్ వాట్సాప్ గ్రూప్ లో అందులో వెంట వెంటనే ప్రోగ్రామ్స్ అన్ని పెడుతుర్రు, దాడి చేసిన దృశ్యాలు కానీ అన్ని కూడా అవన్నీ కూడా పోలీసులు స్వాధీనం చేసుకుని పోయినరు, వాళ్ళిద్దరిని తీసుకుని పోయినరు.
TV9 పట్టుకో, రెండు పట్టుకో, సమానంగా.
ఇప్పుడు సిపి కమిషనర్ పోలీసు గారు కూడా ఇమీడియట్ గా ఏసీపీ గారు వచ్చిండ్రు, సిఐ గారు వచ్చారు, అన్ని క్లూ టీమ్స్ వచ్చినాయి, అన్ని ఎవిడెన్సెస్ కలెక్ట్ చేస్తున్నారు, కాంప్లైంట్ కూడా తీసుకుంటారు మల్లన్న గారి ద్వారా. ప్లస్ గన్మెన్ చాలా కొట్టిర్రు వాళ్ళు, ఒక 20 మంది దాకా అటాక్ చేసిర్రు, ఒక 20-30 మంది మీద దాడి చేసిర్రు. అవన్నీ ఈ రోజు నిజంగా ఇది మల్లన్న మీద జరిగిన అత్యాయత్నం. ఇదంతా ప్రయత్నం చేసిర్రు, హత్య ప్లాన్ చేసే వచ్చారని అనిపిస్తుంది నాకు ఇదంతా చూస్తుంటే. ఒకవేళ గన్మెన్ కనుక కాల్పులు జరపకుంటే ఈరోజు మల్లన్న చంపేవాళ్ళు వీళ్ళు. దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ రకంగా చేసిన దీనికి ముఖ్య కారణం కవిత వెంటనే ఈ జాతి ప్రజలకు, తెలంగాణ ప్రజలకు, బీసీ సమాజానికి క్షమాపణ చెప్పాలి. ఇమీడియట్ గా పోలీసులు లొంగిపోవాలి. అదేవిధంగా దాడికి వచ్చిన ప్రతి ఒక్కరిని అరెస్ట్ చేసి వాళ్ళ మీద అత్యాయతంగా అరెస్ట్ చేయాలని పోలీసు వారికి విజ్ఞప్తి చేస్తున్నాం. నమస్కారం.
ఎంతమంది గాయాలు?